లేదు లేదు, జస్ట్ లైక్ that. నా ఎంగేజ్మెంట్ ఫొటోస్ కూడా నీకు చూపిద్దామని.
నువ్వు చాలా అందంగా ఉన్నావు.
Thanks. కాంప్లిమెంటా? ఇది వరకు ఎప్పుడు నువ్వు ఇలా అనేవాడివి కాదు.
అందుకే వద్దనుకున్నా.
చూడు విజయ్, ఫస్ట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు ముందు కొంచెం హెసిటేట్ చేసినా తర్వాత why not అనుకున్నాను. After that I slowly started liking you. మా పేరెంట్స్ కి కూడా చెప్పి ఒప్పించాను.
అయినా మేడ్ మిస్టేక్.
మిస్టేకా? అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయా.
ఏదో బిజినెస్ ఫ్రస్ట్రేషన్ ఎమ్మి చూపించాను. నువ్వు గట్టిగా అరుస్తూ కారు ఆపమన్నావు.
ఆ తర్వాత నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా.
నన్నేం చేయమంటావు అక్షర, నువ్వు చాలా కోపంలో ఉన్నావు. కారు ఆపమన్నావు, ఆపాను. దిగి బాయ్ చెప్పి వెళ్ళిపోయావు. I too was in bad mood. నేను ఆపలేదు.
Thanks నన్ను ఆపనందుకు. నేను ఆ రోజు నుంచి ఎమోషనల్ గా ఒకరి మీద డిపెండ్ అవ్వడం మానేశాను ఎప్పటికీ.
బట్ అక్షర, నేను చెప్పేది ఒక్కసారి విను please.
1 minute. Hello Anand. హా చెప్పు. ఓకే, ఎప్పుడు? రేపే కదా? షూర్ షూర్, నేను వచ్చేస్తాను. వన్స్ రీచ్ అయ్యాక కాల్ చేస్తాను. Yeah yeah, no problem. ఏయ్ మర్చిపెట్టవే.
ఇదిగోనే ఆనంద్కి సున్నుండలు. తనకి చాలా ఇష్టం అంట, మర్చిపోకుండా ఇవ్వు.
మీ అల్లుడు ఏదన్నా ఇష్టంగానే తింటాడు, బక్కగా ఉండే బకాసురుడు.
వాగుడుకాయ్, ఎందుకే ఆనంద్ ఏదో ఒకటి అంటూనే ఉంటావు.
ఏమిటి ఇక్కడ మీటింగ్ పెట్టారు?
చూడు నాన్న, మీ ఆవిడ నాకంటే ఆనందం ఎక్కువ ఇష్టపడుతుంది.
అల్లుడు కదమ్మా, తన్ని బాగా చూసుకుంటే తను నిన్ను బాగా చూసుకుంటాడు, అందుకు.
అసలు ఎందుకు ఇంత హడావుడిగా బయలుదేరావు? నీకు అసలే ఫీవర్ కదా.
సే, ఇవి వాళ్ళ పెళ్లికి ముందు రోజులే, ఆనందంగా గడపని మెమరీస్ గా ఉండిపోతాయి. తర్వాత ఏముంది, ఇదే
మీ మెమరీలో ఇప్పుడు వాకింగ్. బయలుదేరండి.
అక్షర కోసం వెయిటింగ్. పర్లేదా?
మీరు వెళ్ళండి నాన్న, రేపు ఎర్లీగా బయలుదేరాలి కదా, నేను పడుకుంటా.
చెప్పిందిగా, బయలుదేరండి.
అంతేనా? దారా తేజు, మనం వెళ్దాం. బ్రిటిషర్స్ దేశం వదిలేసి వెళ్ళిపోయారని మనం అనుకుంటాం, కానీ పెళ్లాల రూపంలో ఇక్కడే తిరుగుతూ ఉంటారు. దామా.
నేను పెద్ద ఫ్రీడమ్ ఫైటర్ మరి.
బాయ్ అక్క.
తేజు ఎగ్జామ్ సరిగ్గా రాయి, నేను కాల్ చేస్తా.
సరే సరే.
ఛార్జీలు పెట్టుకున్నావా? ఇది పెట్టుకో. గుడ్. చేరాక రీచ్ అని మెసేజ్ పెట్టు. ఏంటి?
ఏంటి?
నేను చెయ్యకపోయినా నువ్వు చేస్తావు కదమ్మా మెసేజ్లు, రీచ్ అయ్యావా, అంతా ఓకేనా అని. చిన్న చిన్న ప్రేమలు చాలా అందంగా ఉంటాయి కదమ్మా. ఎక్కడున్నావు, ఎవరితో ఉన్నావు, తిన్నావా, ఇంటికి ఎప్పుడు వస్తావు అని నువ్వు చాలాసార్లు మెసేజ్ చేసావమ్మా నాకు. కానీ నేను ఎప్పుడూ రిప్లై ఇవ్వలేదు. I'm sorry అమ్మా.
ఏంటి ఇది?
పెళ్ళైకంతా ఇది వరకులా ఉండదు కదమ్మా. నాకు ఈ కూర నచ్చలేదు, వెళ్ళి ఆమ్లెట్ తీసుకురా అని చెప్పలేను. నాన్నతో గొడవపడి మరీ రిమోట్ లాక్కుని టీవీ చూడలేను. గంటల కొద్దీ మంచం మీద పడుకోవడం, నాకు ఇష్టం వచ్చినట్టు అలగడం, ఇవేవి నేను చేయలేను కదమ్మా. అత్తామామలు ఎంత బాగా చూసుకున్నా అమ్మా నాన్న అవ్వలేరు కదమ్మా. ఇక్కడ నేను నాకు నచ్చినట్టు ఉంటున్నానమ్మా, అక్కడ వాళ్ళకు నచ్చినట్టు ఉండాలి. అప్పుడు నువ్వు మెసేజ్ చేస్తావు కదా, అక్షరా అంతా ఓకేనా అని. అప్పుడు నేను రిప్లై ఇస్తానమ్మా, I miss you అని. హలో ఆనంద్, నేను రీచ్ అయిపోయాను, ఎక్కడున్నావు?
అప్పుడే రీచ్ అయిపోయావా?
యా, నువ్వు వస్తున్నావు కదా నన్ను పిక్ చేసుకోవడానికి.
యా యా యా, వస్తున్నా వస్తున్నా. నువ్వు డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా.
మీ ఇంటికా? మీ ఇల్లు ఊరికి అటువైపు ఉంది. ఫస్ట్ నువ్వు వచ్చి నన్ను పిక్ చేసుకో.
వస్తున్నా, I'll be there.
అచ్చా లిసన్, నువ్వు రీచ్ అయ్యే ముందు నాకు మిస్డ్ కాల్ ఇవ్వు. Okay okay bye.
Okay okay bro, ఆ థర్డ్ లైన్ చాలా ఇంపార్టెంట్, రెట్రో బేస్ పెంచు.
హలో తేజు, ఎగ్జామ్ ఎలా రాసావు? ఏంటి? ఓ very good. సరేలేవే, వచ్చేటప్పుడు విజయవాడలో ఏ స్వీట్స్ ఫేమస్ అన్ని తీసుకొస్తాను సరేనా? ముందు ఆనంద్ని కలవని. ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వస్తున్నాడు. సరే నేను తర్వాత చేయనా? బాయ్.
గైస్, ఇప్పుడు ట్యూన్ అదిరిపోయింది, కానీ థర్డ్ లైన్ ఇంకా కొడుతుంది. మన యాడ్ ఏంటి? ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం వెయిట్ చేస్తుంది. ఆ అమ్మాయి చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంది, తన ప్రియుడు వస్తాడని, ఆక్సో మినరల్ వాటర్తో తన దాహం తీరుస్తాడని. ఆ దాహం తీరని దాని ఏమంటారు మూడ్ మన ట్యూన్ రిఫ్లెక్ట్ అవ్వాలి. Oh guys, 1 second, just call.
Hello, ఏంటి ఎక్కడున్నావు? వస్తున్నావా?
10 minutes బయలుదేరుతున్నా.
ఇంకా బయలుదేరలేదా?
ఒక్క 10 minutes వచ్చేస్తున్నా.
ఆనంద్, నీకు టైం లేకపోతే నాకు చెప్పు, నేను వెనక్కి వెళ్ళిపోతా.
హే, ఏముంది ఇందులో అప్సెట్ అవడానికి?
ఆనంద్, నిన్న పనులన్నీ ఆపుకొని నీకోసం వచ్చాను. నువ్వేమో ప్రతిదీ కూల్ గా తీసుకుంటావు, ఎప్పుడూ ఏదో ఒక రీజన్ ఉంటుంది నీ దగ్గర.
లేదమ్మా, జస్ట్ ఫ్యూ మినిట్స్. అవును, నువ్వు ఇక్కడికి రావచ్చు కదా. నువ్వు వచ్చేటప్పటికి నా వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది. అవును, నువ్వు బస్ స్టాప్ దగ్గర ఉన్నావు కదా, నేనున్న ప్లేస్ బాబాయ్ హోటల్ పక్కన, పెద్ద దూరం ఏం కాదు.
ఆనంద్, నాకు ఈ బాబాయ్ హోటల్ ఎక్కడో తెలీదు.
ఈ కాంప్లికేషన్ అంతా దేనికి? హ్యాపీగా ఆటో ఎక్కితే 5 minutes ఇక్కడ ఉంటావు. ఓకే.
నువ్వు బాబాయ్ హోటల్ దగ్గర దిగాక అదే రోడ్లో స్ట్రైట్ గా వస్తే second left, no actually third left. అర్థమైందిగా? ఆ స్ట్రీట్ లోకి రాగానే నాకు కాల్ చేయి, వచ్చేస్తాను. ఏమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ.
Thanks. Anand.
Hey, sorry sorry sorry, really sorry, please forgive me. Late అయిపోయింది, చాలా ట్రై చేశాను, టూ మచ్ ఆఫ్ వర్క్. ఒక ట్యూన్ అర్జెంట్ గా డెలివరీ చేయాలి, అందుకే లేట్ అయింది. Thanks నా కోసం వెయిట్ చేసినందుకు.
అక్షర, నేను వెళ్ళొచ్చా?
Hi, I'm Anand.
Vijay.
Oh <laughs> Vijay, wonderful. అరే తను నీతో ఉన్నప్పుడు ఇంకా నీ ప్రాబ్లం ఏంటి?
నేనే రమ్మన్నాను, నువ్వు రాలేదని.
ఓ యా యా యా, తంది విజయవాడే కదా. అక్షర చెప్పింది నువ్వు విజయవాడ అబ్బాయి అని. Good good good. అందరం కలిసి ఎక్కడికైనా సరదాగా లంచ్కి వెళ్దామా?
నో thanks, నాకు క్లయింట్ మీట్ ఉంది, I got go. అయినా నువ్వు ఉన్నావు కదా, నేను బయలుదేరుతాను.
Thanks.
Bye.
నువ్వు ఉండు విజయ్.
ఏమైంది అక్షర, ఎందుకంత కోపం? చెప్పా కదా అర్జెంట్ వర్క్ అన్నా కదా, అందుకే లేటు. నన్ను నమ్ము. కమాన్ యార్ అక్షర, ఒక్కోసారి మనం వర్క్లో స్టక్ అవుతాం అంతే తప్ప it's not a big deal.
It is a big deal Anand. నువ్వు నన్ను వెయిట్ చేయించావు. నేను ఇప్పుడు జస్ట్ సారీ చెప్తున్నావు, that's it, అంతేనా? నేను ఇక్కడికొచ్చి నిన్ను కలవాలంటే చాలా ప్రిపేర్ అవుతాను. నేను రోజు రాత్రి నాన్నతో చెల్లితో వాకింగ్కి వెళ్తాను, కానీ నిన్న వెళ్ళలేదు. ఎందుకంటే ఈ రోజు ఎర్లీగా లేవాలని, లేచి ఇక్కడికి బయలుదేరి రావాలని, ఇక్కడికి రావాలని అన్ని అన్ని పక్కన పెట్టాను. నా హెల్త్ బాగాలేకపోయినా నువ్వు రమ్మన్నావని వచ్చాను. I travelled a lot, not just physically, emotionally, mentally. నువ్వేమంటున్నావు? What is a big deal అంటున్నావు. It is a big deal, damn it.
నేను నా ప్రయారిటీస్ అన్ని చేంజ్ చేసుకుంటున్నాను మనకి పెళ్ళవుతుందని, కానీ నువ్వు?
అరే కమాన్ అక్షర, చెప్పా కదా లేటుగా వచ్చాను కరెక్టే, సారీ చెప్పాను కదా, I'm really sorry. పద అందరు కలిసి ఎక్కడికైనా లంచ్కి వెళ్దాం. It's okay.
No Anand, it is not okay, it is just not okay. జరుగుతున్నంతా నాకు కరెక్ట్ గా అనిపించట్లేదు. నువ్వు నాకు ముందు కలిసిన ఆనంద్ లాగా అనిపించట్లేదు. నీకు గుర్తుందా, నేను ఒకసారి విజయవాడ వచ్చినప్పుడు మా అంకుల్ వాళ్ళ ఇంటి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను. అప్పుడే ఫస్ట్ టైం నీ నంబర్ కి కాల్ చేశాను. 5 అంటే 5 నిమిషాల్లో నువ్వు నా దగ్గరున్నావు. మా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయావు. అప్పటి నుంచి మనం ఎప్పుడు కలిసినా నువ్వు నాకు ఇచ్చిన అటెన్షన్, చూపించిన కేర్, నాకు ఇచ్చిన రెస్పాన్స్, నేను లోగా ఉంటే నువ్వు ఫీల్ అయ్యే రెస్ట్లెస్నెస్, నేను డీలే చేసిన నువ్వు ఈగర్ గా వెయిట్ చేసిన రోజులు ఆనంద్, అన్ని అన్ని మారిపోయాయి. అదే నేను మొన్న విజయవాడ వస్తా అంటే మ్యాచ్ అంటావు, వైజాగ్ అంటావు, ఇప్పుడు రోడ్డు మీద నిలబెట్టావు. Why Anand, why? ఆగు విజయ్, ఇది నువ్వు కూడా వినాలి. తను ముందు నీలాగే బిహేవ్ చేశాడు, నేను చాలా స్పెషల్ అని ఫీలింగ్ ఇచ్చాడు. తర్వాత అంతా మారిపోయింది. ఇప్పుడు నీకు తనకి డిఫరెన్స్ ఏంటి? మీ అబ్బాయిలందరూ ఇంతేనా? మొదట్లో అంత కేరింగ్ గా ఉంటారు, తర్వాత అంత గ్రాంటెడ్ గా తీసుకుంటారు. మేము కన్ఫర్మ్ చేయగానే ఎందుకు మీలో అంత మార్పు? ఆన్సర్ మీ ఆనంద్. విజయ్ మారిపోయాడు, అందుకే తను వద్దనుకున్నాను. ఇప్పుడు నువ్వు నీలోనూ ఆ మార్పు చూస్తున్నాను. రేపొద్దున పెళ్ళయ్యాక నువ్వు ఇంకా మారిపోతే నేనేం చెయ్యాలి? పెళ్ళైపోయింది కదా, నువ్వు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలా? ఒక్కసారి పెళ్ళైతే నేను నో చెప్పడానికి ఉండదు. నా మైండ్ లో ఏముందో చెప్పుకోలేను. Do you understand? Vijay తిరిగి వచ్చినప్పుడు I moved on అని చెప్పాను. Do you think I should move on Anand? తను నాకు సారీ చెప్పినప్పుడు నీర్జా పిన్ని ఒక మాట అంది, it's too late అక్షర అని. Is it too late Anand?